కులమత భేదం లేకుండా అందరూ సమానమేనని దిశానిర్దేశం చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ విశారదన మహారాజ్ అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపుర మండలంలోని కంకుడాలకూడం గ్రామంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ నాయకులు ఉపాాలి రావికుమార్ సుర్వి యాదయ్య గౌడ్ నరే నరసింహ ధన్వంత్ రెడ్డి సిరిపంగి రవీందర్ రమేష్ కాలయ్య కిరణ్ యాదగిరి స్వామి మధు రాజేష్ పాల్గొన్నారు గురించి అయిపోయింది అది బొమ్మ ఇది వాక్యం అయిపోయింది అంబేద్కర్ గురించి చెప్పడం దానికి ఏం చేస్తారు మీరంతా దానికి ఏం చేయాలి మీరంతా రాజగోపాల్ రెడ్డి కోటేయాల దేనికేయాల ఆయన నిద్రపోయినా పండుకున్నా కలలు వచ్చిన అటు ఇటు మంచం మీద పొరలాడినా మంత్రి పదవి మంత్రి పదవి అని తిరుగుతున్నాడు ఆయనకి ఓటేయడం మరి ఏది అంబేడ్కర్ ఇజం ఏది అంబేద్కర్ సిద్ధాంతం ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకోవడం అంబేద్కర్కి మరొక మాట గవర్నమెంట్ బాబు ఓయ్ ఆ నువ్వు ఆధార్ అర్జెంటు అంబేద్కర్ అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ అంబేద్కర్ అంటే అంబేడ్కర్ అంటే గవర్నమెంటే సంస్థ నారాయణపురం అది గవర్నమెంట్ కాదు అది సంస్థానం ఎవడికి చొక్కాలు లేవు సంస్థానం ఉన్నంత కాలం ఎవడికి సొక్కాలు లేవు మాదిగోళ్ళైనా గౌండ్లు అయినైనా సాగలాయనైనా ఎవరైనా ఒక్కడికి చొక్కాలు లేవు మొత్తం వెట్టి చాకిరీ చేసుకుంటూ తిరగాలి ఎవరైనా కళ్ళుకి కళ్ళు కళ్ళు తీసే గౌన్లో అయినైనా ట్యాక్స్ కట్టాలి ఆ చెట్టుకి ట్యాక్స్ కట్టకపోతే పన్నెండు మంది గౌన్లోని గుండెల మీద దాన్ని చంపిండట సంస్థ నారాయణపురం జ్వరవారు ఇట్లా కాలు తీసుకొని గుండెల మీద దానికి సావడమే అలాంటి సంస్థానాన్ని అలాంటి నారాయణపురం సంస్థానం కింద ఈ వందల గ్రామాలలో ఉన్న మన అయ్యలు మన తాతలు మన తండ్రులు ముత్తాతలు చొక్కాలు లేకుండా గోజి పెట్టుకొని ఎడ్డి చాకిరి చేసుకుంటా ఈ దొరల దగ్గరటువంటి బతికినటువంటి బతుకులు అలాంటి సంస్థానం నిజాం కింద ఉండి ఏలిన ఈ సంస్థానం అంబేద్కర్ గవర్నమెంట్ ఫామ్ చేసిండు రాజ్యాంగం ద్వారా సిస్టమ్ తయారైపోయింది అంబేద్కర్ సిస్టమ్ జ్ఞానం జ్ఞానం అన్నారు అంబేద్కర్ గురించి సంతోషం అంబేద్కర్ జ్ఞానం ఏంటి నారాయణపూర్ సంస్థానం మీద అంబేద్కర్ అనుభవం పడింది అది ధ్వంసం అయిపోయి రాజ్యాంగం అదే అంబేద్కర్ జ్ఞానం అయిపోయింది అంబేద్కర్ జ్ఞానం వచ్చేసింది నారాయణపుర సంస్థానం ఎగిరిపోయింది గవర్నమెంట్ సిస్టమ్ వచ్చింది ఈ సిస్టంలో మన గవర్నమెంట్ ఫామ్ కావాలి ఇది అందరికీ సిద్ధం ఈ గవర్నమెంట్లో ఈ సిస్టమ్ లో మన గవర్నమెంట్ ఫామ్ కావాలి కానీ ఇప్పుడున్నది నీ గవర్నమెంట్ కాదు ఇది మన గవర్నమెంట్ కాదే ఇది భూస్వామ్య మనస్తత్వం ఉన్న అగ్రకుల వెరమారేడ్ల ప్రభుత్వం ఇందులో నీకు స్థానం లేదు ఇక్కడ నీకు స్థానం లేదు నీకు భూమి రాదు ఇక్కడ నీ బిడ్డలకి చదువు రాదు ఇక్కడ నీకు అనారోగ్యం పాలైతే నిన్ను బ్రతికించడానికి ఇక్కడ దవాఖాన లేదు నీకు చేసుకోవడానికి పని లేదు నీకు ఇక్కడ రాజ్యంలో వాటా లేదు ఏం లేదు ఇక్కడ ఇది నీ గవర్నమెంట్ కాదు మరి అంబేడ్కర్ ఏం చెప్పాడు నీ గవర్నమెంట్ ఫామ్ చేయాలి నీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే నువ్వు ఓటు అమ్ముకుంటున్నావు ఐదు వందలకి వెయ్యి రూపాయలకు అమ్ముకుంటాను ఓటు ఐదు వేల రూపాయలకు అమ్ముకుంటాను నువ్వు ఓటు నీ గవర్నమెంట్ ఎట్లా ఫామ్ అయింది మరి ఎట్లా ఫామ్ అయింది అంబేద్కర్ రాజ్యాంగం అంబేద్కర్ విక్రమం వేసిన వాడ కంకణాల కూడాను అంబేద్కర్ విక్రమం వేసి కంకణం వేసుకున్నావు నువ్వు చేతికి మరి నువ్వు ఓటు అమ్ముకుంటావరే నువ్వు ఓటు అమ్ముకుంటే అవు అక్కడ ఉన్న అంబేద్కర్ విగ్రహం మెడలో ఏ వేసినట్టు చెప్పులేసినట్టు విగ్రహం మెడలో చెప్పులు ఆడాడబడితే పెద్ద ధర్నాలు చేస్తారు పెద్ద పెద్ద ధర్నాలు చేస్తారు అంబేద్కర్ విగ్రహంలో చెప్పులేసిర కానీ నువ్వు ఓటు అమ్ముకుంటే అంతకన్నా పెద్ద నేరం అంతకన్నా పెద్ద నేరం నీ విగ్రహాన్ని నువ్వే అవమానించినట్టు ఇప్పుడు నీ స్వతంత్ర ఆలోచనతో సొంత జ్ఞానంతో అమ్ముడుపోని వ్యక్తిగా నీ వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకొని నీ వ్యక్తిత్వ నిర్మాణంతో నీ సొంత అభిప్రాయాన్ని ఏర్పాటు చేసుకొని నీ అభిప్రాయాన్ని నువ్వు గౌరవించుకుంటే నీకు అని ఏర్పడుతుంది ఆత్మని గౌరవించుకుంటే ఆత్మ గౌరవం అవుతుంది నీ ఆత్మ యొక్క అభిప్రాయాన్ని ఓటుగా రాజ్యం వస్తుంది నేను అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాను అదేవిధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని అంటే ఆ మహానుభావుని విగ్రహాన్ని ఆ మహారాజు గారి విగ్రహాన్ని ఒక దాదాగా నాకు అవకాశం కల్పించిన ఈ కంకణాల కూడా అంబేద్కర్ విగ్రహ కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా నేను కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు విశారద డాక్టర్ విశారద మహారాజు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే నేను ఈ నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు మహారాజుల కాలనీ మహారాజుల కాలనీ అని గ్రామాలలో చూస్తూ ఉండేది బోర్డులు పెట్టుతుండేది ఎవరమ్మా ఈ బోర్డులు పెట్టేది ఇంత గుర్తింపు ఇచ్చే విధంగా అని నేను అక్కడక్కడ అడుగుతుండేది విశారథ మహారాజు గారు పాదయాత్ర కూడా చేసినాడు అని చెప్తున్న సందర్భంలో వారిని ఒక రోజు కలుసుకుంటే బాగుండేది అనుకున్నాను కానీ మనది బతుకు తెలుగు పోరాటం విద్యమ పోరాటం అభివృద్ధి పోరాటం ఈ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ప్రతినిత్యం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రతినిత్యం ప్రజలలో ఉండే మనస్తత్వంతో ఇవన్నీ కలుసుకోలేకపోయినా కానీ ఒకరోజు నాకు మునుగోళ్ళలో కొమరం భీము విగ్రహ ఆవిష్కరణలు దొడ్డి కొమ్మరి ఆవిష్కరణ సభకు విచ్చేసం ఆ రోజు నేను కలుసుకొని నేను పరిచయం చేసుకున్నాను సంతోషమైన భీమ నేను కలుసుకోవటం కలిసి భోజనం కూడా చేసుకున్నాను ఎన్నో రోజుల సార్ అనుకుంటా ఉన్నాను మిమ్మల్ని కలుసుకోవాలని ఈరోజు నా కళ నెరవేరిందని ఆశ నా ఆలోచన నెరవేరిందని ఎందుకంటే గొప్ప వాళ్ళని గురించి సామాజిక సేవ చేసే వాళ్ళను కలుసుకొని వారి గురించి తెలుసుకుంటే మనలో ఏమన్నా తేడా ఉంటే కూడా మనం సవర్తిద్దుకొని వారి సూచనలు కొన్ని కూడా మనం పాటించే అవకాశం ఉంది కాబట్టి వారి ఆలోచనలు కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనే కొన్ని నేను తప్పడం అదే విధంగా మిత్రుడు మన పక్క గ్రామ బిడ్డడు వాడుకు ఇంతమందే చెప్పిండు వాడుకు బలమైన ఉన్నతుడు మన గారికి అదే విధంగా తమ్ముడు బడుగు బలహీన బలమైన నేత పల్లె రావుకుమార్ గారికి అదేవిధంగా యాదయ్య గారికి అదేవిధంగా డిఎస్పి నియోజకవర్గ ఇన్ఛార్జి గాలయ గారికి అదే విధంగా వైర్ శేఖర్ గారికి అదేవిధంగా నరి నరసింహ గారికి అదేవిధంగా శిల్పంగి రవి గారికి అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మన మిత్రుడు సిరిపంగి యాదగిరి గారికి అదే విధంగా సిరపంగి గాలేయ గారికి రమేష్ గారికి అదే విధంగా అర్జున్ గారికి అదే విధంగా కిరణ్ గారికి వెంకటేశం గారికి అదే విధంగా భరత్ గారికి మధు గారికి సురేష్ గారికి అంత కమిటీ సభ్యులందరికీ పేరు పేరున విధంగా హనుమంత్ గారికి అదే విధంగా ఈ గ్రామశాఖ అధ్యక్షుడు కిషన్ గారికి అదే విధంగా ముఖ్య నాయకుడు గిరిగారికి ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున తల వచ్చి నమస్కారం చేసుకుంటూ అదే విధంగా పత్రికా మిత్రులకు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం చేస్తా ఉన్నారు ఇక అందరూ అన్ని విషయాలు చెప్పారు